ఈరోజు అయితే నా స్టైల్లో చికెన్ కర్రీ షేర్ చేయబోతున్నానండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు కదా, నేను ఎలా చేస్తాను ఏంటి అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఇలా చేయడం మా అమ్మమ్మ దగ్గర అయితే నేర్చుకున్నానండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే నా స్టైల్లో చికెన్ కర్రీ అయితే షేర్ చేయబోతున్నాను. అంటే ఒక్కొక్కరు ఒక స్టైల్లో చేస్తారు కదా, నా స్టైల్లో నేను ఎలా చేస్తాను ఏంటనేది మీకు షేర్ చేయబోతున్నాను. దానికోసం అయితే ఇక్కడ నేను ఆనియన్స్ కట్ చేసుకుంటున్నానండి మిక్సీ పెట్టుకోవడానికి. ఒక నాలుగు ఆనియన్స్ అయితే ముందుగానే పీల్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు టమాటోస్, ఇవన్నీ కట్ చేసుకుని మనం మిక్సీ పెట్టుకుందాము. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పోయేదేముంది, మహా అయితే సబ్స్క్రైబర్లు పెరుగుతారు అంతే కదా. సబ్స్క్రైబ్ చేశారా? అలాగే వీడియో చూస్తూ లైక్ చేయడం మర్చిపోకండి. ఇవి ఫోర్ ఆనియన్స్, ఒక టూ టమాటోస్ అండి. నార్మల్గా ఇలా మిక్సీ పెట్టడానికి కాబట్టి ఇలా ముక్కలు కోసుకుని మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఓన్లీ ఇవి ఆనియన్స్, టమాటోస్ అండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను డైరెక్ట్గా వేసేసుకుంటాను. అలాగే గరం మసాలా పౌడర్ కూడా డైరెక్ట్గా వేస్తానండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా. ఇప్పుడు ఈ ఆనియన్స్ టమాటోస్లో నేను కొంచెం జీలకర్ర వేస్తున్నాను. అంటే ఒక వన్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ గసగసాలు, ఒక నాలుగు యాలక్కాయలండి. ఇవన్నీ కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకుని ఒక మెత్తగా పేస్ట్లో చేసుకుందామండి. మిక్సీ పెట్టి మళ్ళీ కలుద్దాం. ఇదిగోండి మన ఆనియన్స్, టమాటోస్, జీలకర్ర ఇవన్నీ ఇలా పేస్ట్లా చేసుకున్నాను. పేస్ట్లో చేసి పక్కన పెట్టి ఇప్పుడు కర్రీ ఎలా చేయాలి ఏంటనేది చూసేద్దాం పదండి. ఇంకా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేద్దామండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ఇలా గిన్నె పెట్టుకున్నాను. మనం నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడైనా సరే కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె అయితే బాగుంటుందన్నమాట. సో ఇలా గిన్నె పెట్టేసుకున్నాను. అందులో వాటర్ ఉంటుంది కదండి, అదంతా కొంచెం డ్రై అయ్యేంత వరకు హీట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇలా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఫస్ట్ అయితే చికెన్ వేగిస్తానమాట. అంటే ఒక్కొక్కరు డైరెక్ట్గా ఈ గ్రేవీ అంతా వేగిన తర్వాత చికెన్ వేస్తారు కదండి. నేను చికెన్ అయినా సరే సారీ చికెన్ అయినా సరే మటన్ అయినా సరే వేగించి చేస్తాను అనమాట. చూపిస్తాను ఎలా చేస్తాను. ముందుగా చికెన్ అయితే నేను ఇలాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, ఈ చికెన్ అంతా అందులో వేసేస్తున్నాను.
చూసారు కదండి, చికెన్ అంతా కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకుని కొంచెం వేగనివ్వాలన్నమాట. అంటే కలుపుకుంటూ ఉండాలి మనం.
స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ చికెన్ అంతా కూడా వేగనివ్వాలండి. వేగడం అంటే మరీ రెడ్గా వచ్చేసేలాగా కర్రీ ఉడికిపోయేలా కాదు, జస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ వేగించుకోండి. నేనైతే మా అమ్మమ్మ ఇలాగే చేస్తారు, అమ్మమ్మ దగ్గర నేర్చుకుని చేస్తున్నాను అనమాట. అంటే కొంచెం పెద్దవాళ్ళ దగ్గర మనం ఇటువంటివి నేర్చుకోవచ్చు కదండి. మా అమ్మమ్మ అయితే ఎప్పుడూ ఇలా చికెన్ వేగించి వండుతారనమాట. అలా వేగించి వండడం వల్ల ఏంటంటే ముక్క విడిపోకుండా గట్టిగా ఉంటుంది, కొంచెం ఇంచుమించు నాటుకోడి టేస్ట్ వస్తుందన్నమాట. సో మా అమ్మమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను. అమ్మమ్మ చూస్తున్నావా, నువ్వు చేసినట్టే చేస్తున్నాను చికెన్ కర్రీ. సరే, ఇది వేగిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దామండి. చికెన్ అయితే వేగుతుందండి. ఇది వేగేలోపే రసం కూడా చేస్తున్నా. అంటే చికెన్ కర్రీ కాంబినేషన్ రసం అయితే బాగుంటుంది కదా, కొంచెం టమాటోస్ కొంచెం చింతపండు వేసి రసం చేస్తున్నా అండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ కూడా నేను చేసే రసం చాలా ఇష్టం. ఈసారి ఎప్పుడైనా మీకు కూడా షేర్ చేస్తాను. చికెన్ అయితే వేగుతుందండి. త్వరగా వండి ఇప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్ పంపాలన్నమాట.
చూసారు కదండి, చికెన్ అయితే ఇలా వేగితే సరిపోతుంది, మరీ ఎర్రగా అయితే అవసరం లేదండి. ఇలా వేగిన తర్వాత చికెన్ని సపరేట్ గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి.
చికెన్ అయితే సపరేట్ గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే మనం మనం చికెన్ ఉడికినప్పుడు ఉడికించినప్పుడు కొంచెం వాటర్ వస్తుంది కదండి, అది కూడా ఆ చికెన్తో పాటు తీసేసుకోవాలి. అంటే వాటర్ ఉంటే మళ్ళీ ఈ తాలింపులన్నీ వేగవు కదా, వేగవు, ఉడికిపోతాయి. సో ఆ వాటర్తో సహా చికెన్ అంతా ఒక గిన్నెలో తీసేసుకున్నాను. ఇప్పుడు మనం అదే గిన్నె కొంచెం కర్రీ ప్రిపేర్ ఇందులో మనం చేసేసుకుందామండి. ఇదైతే హీట్ అయింది కదా, ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కొంచెం నాన్ వెజ్ కర్రీస్కి ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నాం కదా, ఏమేంటి వేస్తానంటే నేను పచ్చిమిరపకాయలు ఒక పది, కరివేపాకు కొద్దిగా ఆవాలు అంటే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి అండి తాలింపులు చికెన్ కర్రీకి. మీరు కూడా ఎలా వేస్తారా అంటే ఒక్కొక్కరు ఒకలా వేస్తారు కదా చికెన్ కర్రీ, నేనైతే ఇలా చేస్తాను. ఈ తాలింపులన్నీ వేసేసి ఒకసారి వే వేగనివ్వాలండి.
చూసారు కదండి, తాలింపులన్నీ ఇలా వేగాలి.
తాలింపులన్నీ వేగినాయి కదండి. ఇప్పుడైతే మనం ఒక ఇలా పెద్ద స్పూన్తోనే ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా వేగించుకోవాలండి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలండి. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పక్కన పెట్టాం కదా, ఆనియన్స్, టమాటో, యాలక్కాయలు, జీలకర్ర, కొంచెం గసగసాలు, ఈ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకుందాం. వేసి ఈ ఆనియన్ పేస్ట్ కూడా ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుందండి మనకి, పచ్చివాసన అంతా పోయేంత వరకు వేగాలి. ఈ ఆనియన్ పేస్ట్ కూడా వేగించుకుందాం. ఈ ఆనియన్ పేస్ట్ ఇప్పుడు బాగా వేగితేనే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ ఆనియన్ పేస్ట్ అయితే వేగుతుంది కదండి. ఇది ఇలా వేగుతూ ఉన్నప్పుడే మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసి కొంచెం కలుపుకుందాము. అలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కొంచెం వేగనివ్వాలండి ఇంకా ఆనియన్ పేస్ట్ అనేది.
చూసారు కదండి, ఆనియన్ పేస్ట్ అనేది కొంచెం వేగడం స్టార్ట్ అయ్యింది. అంటే ఇలా ఆయిల్ సపరేట్ అయ్యింది అంటే పేస్ట్ వేగుతుందని అర్థం.
ఈ ఆనియన్ పేస్ట్ వేగుతుంది కదండి. ఇప్పుడైతే ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ జీలకర్ర పొడి తీసుకున్నాను. ఇదంతా ఇందులో వేసేద్దాం. వేసి ఇది కూడా బాగా కలపాలండి. మీరు కూడా చికెన్ కర్రీ ఇలాగే చేస్తారా అండి? అంటే ఒక్కొక్కరు ఒక స్టైల్లో చేస్తారు కదా. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాం కదండి. ఇప్పుడైతే మనం ఈ స్పూన్తో ఒక one and half spoon garam masala powder వేయాలండి. గరం మసాలా పౌడర్ కూడా నేను ఇంట్లోనే చేసుకుంటాను. ఈసారి ఎప్పుడైనా ఎలా చేశాను ఏంటనేది కూడా చూపిస్తానండి మీకు. ఇది వేసిన తర్వాత ఇది కూడా బాగా కలపాలి.
ఇది ఇలా వేగుతూ ఉంది కదండి. ఇప్పుడైతే మనం మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవచ్చు. నేనైతే ఈ కర్రీకి ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ పడుతుంది అనుకుంటున్నాను. కారం కూడా మనకు టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు అండి. సాల్ట్ వేస్తాను సాల్ట్ వేస్తాను. కారం కూడా మన టేస్ట్ తగ్గట్టు వేసుకుందాము. నేనైతే ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నానండి. త్రీ స్పూన్స్ కారం అయితే యాడ్ చేశాను. ఇప్పుడు బాగా కలుపుకుందాం ఇదంతా. ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఇవన్నీ వేసుకుని ఒక వన్ మినిట్ ఈ కారం ఈ పేస్ట్కి అంతా పట్టేలాగా బాగా వేగించుకోవాలి. అంటే ఒక వన్ మినిట్ అండి, కొంచెం ఆయిల్ బయటకు వస్తే బాగుంటుంది. ఈ పేస్ట్ వేగుతుంది కదండి. ఇప్పుడు ఇది వేగుతున్నప్పుడే కొద్దిగా కొత్తిమీర వేస్తాను నేను. అంటే చికెన్ వేయకముందు ఈ పేస్ట్కి ఈ కొత్తిమీర ఫ్లేవర్ పట్టి బాగుంటుంది టేస్ట్. ఈసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి నాకు. ఇప్పుడు మనం అయితే చికెన్ కూడా యాడ్ చేసేసుకుందామండి. ఈ పేస్ట్ అంతా వేగిన తర్వాత మనం ముందుగా వేగించి పక్కన పెట్టుకున్నాం కదా చికెను, దీంతో పాటు చికెన్ వేగినప్పుడు వాటర్ కూడా ఇందులోనే వేసానండి. అదంతా కూడా ఇందులో వేసేసుకుందాం. చూసారు కదా, చికెన్ అంతా ఇలా వేసేసుకుని ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. అంటే కెమెరా చేతిలో ఉంటే కలపడం అవ్వట్లేదని కెమెరా పక్కన పెట్టి మళ్ళీ కలుపుతానండి. చూసారు కదా, చికెన్ అంతా ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు సిమ్లో కాసేపు ఇలా పెట్టి, అంటే వాటర్ ఒక ఫైవ్ మినిట్స్లో పోద్దాము. ఇప్పుడైతే సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేద్దామండి. చికెన్ అయితే చూసారు కదండి, ఆయిల్ సపరేట్ అయ్యి ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఎంత వాటర్ పడితే అంత వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే వాటర్ పోద్దాము. చికెన్ అయితే ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి. కలుపుకున్న తర్వాత ఈ చికెన్ ముక్కలన్నీ ములిగేంత వరకు వాటర్ పోసుకుందాము. అంటే ఆల్రెడీ సగం ఉడికిపోయింది కదా, కొద్దిగా వాటర్ అయితే సరిపోతుంది మనకి. చూపిస్తాను మీకు ఎంత వాటర్ పోసాను.
ఇదిగోండి, ఇలా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. కొత్తిమీర యాడ్ చేసి మూత పెట్టేసుకుందామండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ కుక్ చేద్దాం. వాటర్ పోసి అయితే ఒక సెవెన్ మినిట్స్ అలా అయిందండి. కర్రీ ఎంతవరకు ఉడికిందో చూద్దాము. కర్రీ అయితే ఇంకా ఉడకాలండి, ఇంకొక టెన్ మినిట్స్ టైం పడుతుంది. జస్ట్ ఒకసారి మళ్ళీ కలిపి, అంటే మధ్యలో ఒకసారి చూడాలి కదా అని ఓపెన్ చేశాను. మూత పెట్టేద్దాం. మనం కర్రీ కర్రీలో వాటర్ అయితే పోసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిందండి. ఉడికిపోతుంది. ఇంకా ఎంతవరకు ఉడికింది అంటే చూద్దాం ఒకసారి. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని మనం వేరొక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేసుకుని సపరేట్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, టేస్టీ టేస్టీగా చికెన్ కర్రీ కాలుతుంది, అందుకే మళ్ళీ మీకు వేరేగా చూపిస్తాను. చూసారు కదండి, టేస్టీ టేస్టీగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, టేస్టీ టేస్టీగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటంటే నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. టేస్టీ టేస్టీగా చికెన్ కర్రీ చూసారు కదండి. మరి ఈ చికెన్ కర్రీ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.